గురువంటే అపారమైన గౌరవం, అభిమానం, ఆరాధన ఉన్న శిష్యుడొకడు గురువు చేసే ప్రతి పనిని క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఆయనలాగా మారితే గురువుగారికి ఉన్నంత గౌరవం, వివేకం, జ్ఞానం, పేరు ప్రతిష్టలు వస్తాయని అనుకున్నాడు. గురువులాగే తెల్లటి వస్త్రాలను తొడుక్కోవడం మొదలుపెట్టాడు. గురువు శాకాహారం మాత్రమే తీసుకునేవాడు. శిష్యుడు కూడా శాకాహారిగా మారిపోయాడు. గురువులాగే శిష్యుడు కూడా చాప మీద పడుకోవడం అలవాటు చేసుకున్నాడు. శిష్యుల్లో వస్తున్న ఈ మార్పు చూసి గురువు ఎందుకు అని అడిగాడు. నేను మీ అంతటి వాణ్ణి కావాలని. తెల్ల బట్టలు నన్ను నిరాడంబరంగా మారుస్తున్నాయి. శాకాహారం నా దేహాన్ని పరిశుభ్రపరుస్తోంది. సుఖాలను వదిలిన తర్వాత నాలో ఆధ్యాత్మిక చింతన పెరిగింది అన్నాడు శిష్యుడు. గురువుగారి చిరునవ్వుతో శిష్యుణ్ణి దగ్గరలోని మైదానానికి తీసుకెళ్ళాడు. అక్కడ ఒక గుర్రం గడ్డి మేస్తూ కనిపించింది. శిష్యుడితో, నీ సమయాన్ని నన్ను అనుకరిస్తూ గడుపుతున్నావు వృధాగా. ఆ గుర్రాన్ని చూడు, దానికి నా తెల్ల బట్టల్లాగా తెల్ల తోలుంది. నాలాగే శాకాహారి, గడ్డి మాత్రమే తింటుంది. గుర్రాల శాలలో గడ్డి మీద నిద్రపోతుంది. అది కూడా గురువుగా మారుతుందని ఆశిస్తున్నావా? <laughs> అనుకరించడం వల్ల ఒరిగేదేమీ ఉండదు. సృజనాత్మక ఆలోచనలతో, అంటే క్రియేటివ్ థింకింగ్తో జీవితాన్ని పరిపుష్టం చేసుకోవాలి. Good luck.